ఏపీలో ఎన్నికల పోరు చాలా చివరి దశకు వచ్చేసింది. మరో తొమ్మిది రోజులు మాత్రమే ఎన్నికలకు టైం ఉంది. అన్ని పార్టీలు ప్రచారాన్ని ఉధృతం చేశాయి. చాలా నియోజకవర్గాల్లో పోరుహోరు మామూలుగా లేదు. ఈ క్రమంలోనే గుంటూరు జిల్లా కేంద్రంలో ఉన్న guntur west నియోజకవర్గంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న ప్రస్తుతం చిలకలూరిపేట ఎమ్మెల్యే మంత్రి vidadala rajini దూకుడు రాజకీయం ముందు టీడీపీ రోజురోజుకు తేలిపోతున్న పరిస్థితి ఉంది. రజనీని జగన్ ఎప్పుడో రెండు నెలల ముందే వెస్ట్ సీటుకు పంపారు. అప్పటి నుంచి ఆమె నియోజకవర్గంలో జెట్ రాకెట్ స్పీడ్తో దూసుకు వెళ్లిపోయారు ప్రజల్లోకి. ఇంకా చెప్పాలంటే ప్రతి ఇంట్లోకి చొచ్చుకుపోయారు. ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా గుంటూరు నగరంలో చేసిన అభివృద్ధితో పాటు ఆమె వెస్ట్కు మారాక వేసిన రోడ్లు, పారిశుద్ధ్య సమస్యలు పరిష్కరించడం ఇవన్నీ బస్తీలు, ఇతర మధ్యతరగతి ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి. ఇక జగన్కు వెస్ట్ సీటులో వైసీపీ జెండా పాతాలన్న కసి ఎప్పటి నుంచో ఉంది. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చిన రెండుసార్లు ఇక్కడ ఓడిపోవడం జగన్కు అస్సలు నచ్చలేదు. అందుకే గత ఐదేళ్లలో ఇక్కడ గట్టిగానే దృష్టి పెట్టారు. అందుకే రజనీ అయితే కసితో పనిచేసైనా ఆ సీటు గెలిపించుకుని వస్తుందన్న నమ్మకంతోనే ఆమెను ఇక్కడకు పంపారు. ఇంకా చెప్పాలంటే ఇటీవల ప్రచారాల్లో జగన్ రజనీని ఉద్దేశించి నిజంగా హీరో అనే పదం మగవాళ్లకు వాడతారు, కానీ అందుకు ఏమాత్రం తగ్గదు నా చెల్లి అని మరీ ప్రశంసల వర్షం కురిపించి ఆశీర్వదించారు. ఈ ఒక్క మాటే జగన్ రజనీకి ఏ స్థాయిలో ప్రయారిటీ ఇస్తారో చెప్పకనే చెప్పేసింది. ఏదేమైనా టీడీపీ కంచుకోటలో జగన్ పంతాన్ని రజని నెరవేర్చి వైసీపీ జెండా ఎగరాలన్న కోరిక ఎంతవరకు నెరవేర్చుతుందో చూడాలి మరి.